శరణ్య దర్శన్ ఇద్దరు గొడవ పడిన తర్వాత శరణ్య దర్శన్తో, ఏమండి మీకు దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగా ఆ లెటర్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఏ తప్పు చేయలేదు, కిడ్నాప్కి నాకు కూడా ఎటువంటి సంబంధం లేదు, పోలీసులు నన్ను ఆ కేసులో తప్పుగా అరెస్ట్ చేశారు, కావాలంటే మీరే పోలీసులను కనుక్కోండి అని చెప్పి శరణ్య ఇంకెప్పటికీ నా ముఖం మీకు చూపించనని చెప్పి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శరణ్య చెప్పిన మాటలు విన్న తర్వాత దర్శన్ తన గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఇక ఒక చోటుకు వెళ్ళి శరణ్య ఫోటోని ఒక అతనికి చూపిస్తూ ఆ అమ్మాయిని పోలీసులు అరెస్ట్ చేశారు కదా అని చెప్పి దర్శన్ అడుగుతుంటే, అవును సార్, ఈ అమ్మాయిని పోలీసులు ఆ కేసులో అరెస్ట్ చేశారు, కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఎవరో ఆ అమ్మాయిని తప్పుగా ఆ కేసులో ఇరికించారు, తన పేరు మీద కావాలని రూమ్ బుక్ చేశారు అని చెప్పి అతను చెప్పడంతో ఇక దర్శన్, నేను అనవసరంగా శరణ్యాని తప్పుగా అర్థం చేసుకుని తనని చాలా బాధ పెట్టాను అని చెప్పి దర్శన్ అక్కడి నుండి వచ్చేస్తూ కారులో కూర్చున్న తర్వాత అసలు ఎవరు శరణ్యాని ఇలా ఇరికించింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ని అడిగితే అసలు విషయం తెలుస్తుంది కదా అని చెప్పి దర్శన్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాడు. సార్, డాల్ఫిన్ కేవ్ రిసార్ట్లో మీరు ఒక అమ్మాయిని అరెస్ట్ చేశారు కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, అవును ఆ అమ్మాయి పేరు శరణ్య, తర్వాత మా ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే ఆ అమ్మాయిని ఎవరో కావాలని తప్పుగా ఇరికించారని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. సార్, ఆ అమ్మాయిని ఎవరు ఇరికించారో మీకేమైనా తెలుసా అని చెప్పి దర్శన్ అడుగుతాడు. లేదండి, ఎవరో తెలియలేదు, కానీ మాకు ఒక లేడీ ఫోన్ చేసింది, అక్కడ తప్పు జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లే మేము అక్కడికి వచ్చామని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో, అయితే శరణ్యని ఎవరో కావాలనే టార్గెట్ చేసి ఉంటారు, శరణ్యని టార్గెట్ చేసి ఇరికించాలని చూసింది ఎవరు, ఒకవేళ ఇదంతా సమీరా చేసి ఉంటుందా, సమీరా ఇంత నీచానికి దిగజారిపోయి ఉంటుందా అని చెప్పి ఇక దర్శన్ శరణ్యను చాలా బాధ పెట్టాను అని చెప్పి ఇక ఎంతో బాధగా కార్ డ్రైవ్ చేసుకుంటూ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. మరోపక్క శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు సమీర ఒక ఆటో అతనికి శరణ్యకి యాక్సిడెంట్ చేయమని చెప్పడంతో శరణ్యని ఆ ఆటో డ్రైవర్ స్పీడ్గా వచ్చి గుద్దడంతో శరణ్య ఆ ఆటో మీదకు ఎక్కి అలా డొల్లుతూ కింద పడిపోతుంది. దాంతో తన తలకు బలమైన గాయం అవుతుంది. శరణ్య తలకి బలమైన గాయమయ్యి రక్తం కారుతూ ఉంటే జనాలందరూ కూడా గుమ్మిగూడతారు. ఇక సమీర ఇదంతా చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆనందభైరవి, నీ కొడుకుని కోడల్ని ఒకటి చేయాలని చూస్తున్నావు కదా, ఇప్పుడు నీ కోడలు రక్తపు మడుగులో ఉంది, శ్మశానానికి వెళ్ళిపోతుంది. అటువంటప్పుడు నువ్వు వాళ్ళిద్దరినీ ఎలా ఒక్కటి చేస్తావని చెప్పి సమీర ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత ఆ ఆటో డ్రైవర్కి డబ్బులు ఇస్తూ చాలా బాగా డ్రైవ్ చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది. జనాలందరూ గుమిగూడటం, దర్శన్ అటువైపుగా వెళ్తూ తొంగి చూడటంతో అక్కడ శరణ్య కనిపిస్తుంది. శరణ్యని చూడగానే దర్శన్ ఒక్కసారిగా బాధపడుతూ శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ అలా పరిగెత్తుకుంటూ వచ్చి శరణ్య ఒక్కసారి కళ్ళు తెరు అని చెప్పి అంటూ ఉంటాడు. అంబులెన్స్కి ఫోన్ చేశామండి అని చెప్పి అక్కడున్న వాళ్ళు అంటూ ఉంటే అవసరం లేదని చెప్పి దర్శన్ శరణ్యని ఎత్తుకుని తన కారులో హాస్పిటల్కి తీసుకుని వస్తాడు. ఇక హాస్పిటల్లో కూడా శరణ్యను స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టిన తర్వాత శరణ్య ప్లీజ్ శరణ్య ఒక్కసారి కళ్ళు తెరు అని చెప్పి దర్శన్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక కారులో శరణ్యని తీసుకొచ్చేటప్పుడే దర్శన్ ఆనంద భైరవికి ఫోన్ చేసి అమ్మ శరణ్యకు యాక్సిడెంట్ అయిందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద కూడా పరుగున హాస్పిటల్కి వస్తుంది. శరణ్యని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. దర్శన్ ఒకడే బాధగా బయట నిలబడి ఉంటాడు. డాక్టర్ వచ్చి ఆవిడ మీకేమవుతుందని చెప్పి అంటూ ఉంటే తెలిసిన అమ్మాయి డాక్టర్ అని చెప్పి దర్శన్ చెబుతాడు. ఇంతలో ఆనంద భైరవి వస్తుంది. అసలు శరణ్యకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి నాన్న, తను రోడ్డు మీదకి ఎందుకు వెళ్ళింది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటే అంతా నా వల్లే జరిగిందమ్మా, నేను చేసిన పొరపాటు వల్లే అని చెప్పి దర్శన్ శరణ్యతో గొడవ పడిన విషయం గురించి ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద భైరవి దర్శన్లో మార్పు వచ్చినందుకు సంతోషంగా చూస్తూ ఉంటుంది. అమ్మ, శరణ్య విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. మొదటి నుండి నేను తనని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. కావాలని ఎవరో శరణ్యని నేను తప్పుగా అర్థం చేసుకునేలాగా నా దగ్గర పోర్ట్రే చేశారు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే అప్పుడు ఆనంద దర్శన్లో వచ్చిన ఈ మార్పు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. శరణ్య దర్శన్ ఇద్దరు ఒకటయ్యే రోజు ఎంతో దూరంలో లేదనిపిస్తుంది అని చెప్పి ఆనంద చాలా సంబరపడిపోతుంటుంది. ఇంతలో సమీర పదే పదే దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దాంతో దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి దర్శన్ నా ఫోన్ కట్ చేస్తున్నాడు అని చెప్పి సమీర మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటే దర్శన్ సమీర మీద మండిపడుతూ, సమీర నేను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదంటే లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నానని నీకు తెలీదా అని చెప్పి దర్శన్ పక్కకు వెళ్ళి సమీర మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద భైరవి ఇదేంటి ఈ సమీర మళ్ళీ దర్శన్కి ఫోన్ చేస్తుందా అంటే దానికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ సమీర మీద మండిపడుతూ శరణ్యకు యాక్సిడెంట్ అయింది, నేను తనని హాస్పిటల్కి తీసుకుని వచ్చాను, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి దర్శన్ సమీరని తిట్టడంతో సమీర ఇదేంటి కొత్తగా వీడికి శరణ్య మీద ప్రేమ మొదలైంది, అది కాటికి వెళ్ళిపోతుంది అనుకుంటే వీడు దాన్ని హాస్పిటల్కి తీసుకుని రావడం ఏంటి అని చెప్పి సంథింగ్ is wrong అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క దర్శన్ శరణ్య గురించి ఎంతగానో కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ బయటకు వచ్చి, మీ భార్యకి ఏమీ కాదు, మీరు కంగారు పడకండి, ఇంటర్నల్ బ్లీడింగ్ అయిందేమోనని డౌట్గా ఉంది, ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో డాక్టర్ ప్లీజ్ డాక్టర్, ఎలాగైనా తనని సేవ్ చేయండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే మేము చూసుకుంటామని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ఇక తర్వాత దర్శన్ శరణ్య కోసం అని చెప్పి గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళి శరణ్య పేరు మీద అర్చన చేస్తాడు. దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి చిన్నప్పటి నుండి నేను ఏ తప్పు చేయలేదు, కానీ ఈ మధ్య ఎందుకో తెలీదు నేను నాలాగా అసలు ఉండడం లేదు. ముఖ్యంగా ఒక ఆడపిల్ల విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. శరణ్య విషయంలో తప్పు చేశానని గిల్ట్ నన్ను వెంటాడుతుంది. మొదటి నుండి ప్రతి విషయంలో కూడా నేను తనని అపార్థం చేసుకుంటూనే ఉన్నాను. పెళ్లి విషయంలో కూడా ఇలాగే తనని అపార్థం చేసుకున్నానేమోనని నాకు అనిపిస్తుంది. సమీరాన్ని ప్రేమించానన్న విషయం శరణ్యకు తెలియదు కాబట్టి శరణ్య నన్ను పెళ్లి చేసుకుంది, కానీ నేనే తనకు అన్నీ తెలిసి నన్ను పెళ్లి చేసుకుందని అపార్థం చేసుకున్నాను. స్వామి శరణ్యకు ఏమీ కాకూడదు స్వామి అని చెప్పి దర్శన్ దేవుడికి దండం పెట్టుకొని కుంకుమ తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. ఏంటి నాన్న గుడికి వెళ్ళావా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అవునమ్మా, శరణ్య త్వరగా కోలుకోవాలని తన పేరు మీద పూజ చేయించాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో దర్శన్లో వచ్చిన మార్పుకి ఆనంద చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ బయటకు వచ్చి, మీ వైఫ్కి ఇప్పుడు బాగానే ఉంది దర్శన్ గారు, మీరు చూడొచ్చు అని చెప్పి అంటూ ఉంటే thank you doctor అంటూ దర్శన్ ఆనంద ఇద్దరు కూడా శరణ్య దగ్గరికి లోపలికి వెళ్తారు. దర్శన్ శరణ్యను చూసి బాధగా తన నుదుటిన బొట్టు పెడతాడు. దర్శన్ బొట్టు పెట్టగానే శరణ్య కళ్ళు తెరుస్తుంది. ఏవండి మీరా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యకి క్షమాపణ చెబుతూ, నన్ను క్షమించు శరణ్య, నేను నీ విషయంలో చాలా తప్పు చేశాను. ఆ రోజు కోపంతో రిసార్ట్లో నీతో నేను అలా ప్రవర్తించాను, కానీ నిజానికి నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నాకు తెలుసండి, మీ మనసు మీ గుణం ఎటువంటి కల్మషం లేనిది. అది ఎటువంటిదంటే మీరు నన్ను వద్దు పో అన్నా కూడా మిమ్మల్ని విడిచి పోలేనంత అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అలా దర్శన్ శరణ్య ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడంతో అక్కడే ఉండి వాళ్ళిద్దరిని చూస్తున్న ఆనంద భైరవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం.